శివాజీ గారికి సపోర్ట్గానేనండి. ఎందుకంటే శివాజీ గారు చెప్పిన మాట ఒక అద్భుతమైన మాట. ఎందుకంటే ఆడబిడ్డకి వస్త్రాలంకరణలో ఉన్నటువంటి గౌరవం అద్భుతం అని చెప్పి చెప్పాడు ఆయన. అంతే తప్ప ఆయన ఏమో చెడు మాటలు ఏం చెప్పలేదు. కానీ కొంతమంది ఏంటంటే ఈ అనసూయ అంటే మొన్న నేను అనుకున్నాను, మా జనరేషన్ మహాపతివ్రత అనసూయ గారు మాట్లాడిన మాటలు చూసి చాలా బాధేసింది. ఎవరిష్టం వాళ్ళదే కాదని ఎవడో అంటల్లా, కానీ సమాజం అంటూ ఒకటి ఉంటుంది కదా, బాధ్యత అంటూ ఒకటి ఉంటుంది కదా. మనకి సమాజంలో కొన్ని చేయకూడదు, కొన్ని చేయొచ్చు, నిబంధన అంటూ ఒకటి ఉంటుంది కదా, దాన్ని అనుసరించే కదా ముందుకెళ్ళాలి. మన గౌరవాన్ని మనం కాపాడుకుంటూ మన సంసారాన్ని మనం చక్కదిద్దుకోవాలి. అంతే తప్ప ఇష్టానుసారంగా ఏదైనా మంచి చెప్పునోడిని నోటుకొచ్చినట్టు మాట్లాడితే బాగుండదు కదా. కాబట్టి మరి అప్పుడు మరి రాశి గారిని ఆ రకంగా విమర్శించినప్పుడు, ఆ రకంగా ఎటకారం ఆడినప్పుడు, ఆ రకంగా చెప్పినప్పుడు ఇలా పంచి డైలాగులు అని చెప్పి ఆవేళ ఎందుకు ఊరుకోవాలా? నిజమే కదా. కాబట్టి
ఆమె అంటుంది జడ్జిగా ఉన్న వాళ్ళతోనైనా కూడా మరి వాళ్ళు కూడా చెప్పలేదు. మరి రాశి గారు రాశి ఫలాలు అన్నప్పుడు అది తప్పుగా అనిపించలేదు.
మరి అంతే కదా. అప్పుడున్నటువంటి రోజా ఏమైంది, ఏం చేసింది, ఏం చెప్పింది, నాగబాబు ఏం చెప్పాడు? ఇప్పుడు ఏదేమైనా అప్పుడు సంస్కారం నేర్పలేదు, ఇప్పుడు సంస్కారహీనులుగా మిగిలిపోవడానికి వీళ్ళు తయారయ్యారు. కాబట్టి ఏమంటానంటే మనము ఒక సెలబ్రిటీ కానీ ఒక రాజకీయ నాయకుడు కానీ మన సమాజంలో మనం పెరిగినప్పుడు సమాజం పట్ల బాధ్యతతో యువతకు ఒక మంచి మార్గాన్ని చూపే విధంగా మీరు మాట్లాడే మాటలు ఉండాలి తప్ప ఇష్టానుసారంగా మీరు తిరగండి, ఇష్టానుసారంగా మీరు బ్రతకండి అని పెద్దవాడైన వాడు ఎవడు చెప్పడు పిల్లలకి. మీ భవిష్యత్తు అద్భుతమైన భవిష్యత్తు నిర్మించుకోండి, ఏ ఎక్కడా కూడా తప్పులు చేయకండి, ఎలాంటి చెడు కరక చెడు అలవాటుకి ప్రభావితం కాకండని పెద్దవాడైన వాడు ఎవడో మానవ మనుషులు చెప్తారు, మనుషులు వింటారు. కాబట్టి ఆ రకంగానే శివాజీ గారు ఆ రోజు చెప్పిన మాటని చాలామంది ఏదో గొప్ప సంస్కారవంతుల్లాగా వచ్చేసి శివాజీ గారిని విమర్శించారు ఈవేళ. మరి ఈవేళ నా మరి రాశి గారు అడిగారు, మరి దాని సమాధానం చెప్పగలుగుతారా ఈ నాగబాబు గారు కానీ, లేకపోతే రోజా కానీ, లేకపోతే
అనసూయ అనసూయ గారే అన్నది రాశి గారు రాశి ఫలాలు అంటే రాశి గారు రాశి ఫలాలు అని చెప్పేసి అన్నారు దాన్ని.
అవునవును, మరి ఆ రోజు ఆ మాట అనొచ్చా? మరి అప్పుడు లేవని గొంతులు ఇప్పుడు ఎందుకు లేస్తున్నాయి? ఏదేమైనా నేనేమంటానంటే చక్కటి భాషా ప్రావీణ్యం ఉండాలా, చక్కట చక్కగా ప్రజెంటేషన్ ఉండాలి ఏ ప్రోగ్రామ్ చేసినా. అంతే తప్ప ఇష్టానుసారంగా మనం ఇష్టానుసారంగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే అది కుదరదండి. శివాజీ ఒక గొప్ప మాట చెప్తే ఆయన తొక్కేయాలని చాలామంది ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం ఇప్పుడు అందరికీ తెలిసిపోయి తిరగబడ్డారు.
అదేవిధంగా నాగేశ్వరరావు గారు కూడా చాలాసార్లు చెప్పారు, మరి వాళ్ళ మీద ఎందుకు ఏం అనలేకపోయారు?
మండి లోకం అంటే ఏదో అంటారు చూడు, సామెత ఉంది. అలాగా శివాజీ గారిని అంటే ఎవడో ముందుకు రాడేమో అనుకున్నారు. పెద్ద సెలబ్రిటీలు రాకపోయినా సామాన్యులు కోట్లాది మంది ముందుకొచ్చి శివాజీ గారు అన్న దాంట్లో తప్పు లేదని చెప్పి వేళ నిర్మ అందరూ కూడా ముక్తకంఠంతో చెప్పారు. ఇప్పుడు కానీ బుద్ధి రాలేదు మాట్లాడే వ్యక్తులకి. నిజంగా ఎవరైతే శివాజీ గారిని విమర్శించారో, ఎవరైతే శివాజీ గారిని తొక్కాలని చూశారో వాళ్ళే హతపాతాళానికి వెళ్ళిపోతున్నారు. ఖచ్చితంగా వారికి తగిన బుద్ధి దేవుడు ప్రసాదించాలని కోరుకుందాం.
తప్పే. కానీ ఏంటంటే ఆయన మంచోడే. ఇప్పుడు మనం ఏంటంటే దేవుడు కూడా మంచి ఎవరికన్నా కోపాలు వస్తాయి, పౌరుషాలు వస్తాయి కాబట్టి ఆయన చేసిన తప్పు అయితే ఆ విషయంలో కేసు పెడతారు. మరి పెట్టరండి కేసు. ఇప్పుడు చిన్న తప్పు చేసినా కేసు పెడతారు. అలా దేవుని తిట్టారు కాబట్టి చాలా తప్పది. కానీ కొన్ని విషయంలో అయితే మంచోడైనా ఓకేనా, ఆయన ఆటగాడు కాబట్టి ఎన్నో చిన్న చిన్న లొకేషన్ చూపించాడు కాబట్టి కొంచెం మనిషి మంచోడు కానీ గుణం గుడిచాడు.
అంటే ఆయన ఎంతోమంది చెప్పాడు ఆల్రెడీ, దుబాయ్లో ఎంతోమంది ఇండియన్ స్టూడెంట్లు ఇరుక్కుపోతే వాళ్ళని నేను ఇండియాకు పంపించాను.
అది అవును పంపించాడండి ఎంతోమందికి. ఏంటంటే కొంతమంది అంటే గోడ వెనకాల ఏదో సాయం చేశాడు, అది చూపించాడు కదా. అది మా వాడు ఎన్నో చూపించాడు, ఎన్నో చేశాడు. ఆ దేవుడి కోసం తప్పు చేశాడు కాబట్టి చిరశిక్ష చేసి మా వాడిని వదలండి. ఎన్నెన్నో వీడియోలు చూపించాడు, ఇంకా ఎన్నెన్నో ఆటలు ఆడాలి మా వాడు. అది
అదే నేను చూస్తే ఏదో బెట్టింగ్ యాప్లలో కూడా ఎంతోమందిని నేను బయటికి తీసుకొచ్చాను, ఎంతోమంది.
అవునండి, బెట్టింగ్ యాప్ ఆడొద్దని చెప్పాడు చాలామంది, చాలామందికి కూడా చెప్పాడు. ఎందుకంటే యూత్ పాడైపోతున్నారని. మరి అప్పుడు మా వాడిని లేపలేదే. ఎలా ఏదో మా వాడు ఏదో ఏదో తాగేసి ఏదో దేవుడి కోసం అన్నాడు కదా, తప్పది. కొద్ది మా వాడిని చిన్న శిక్ష చేసి వదలండి. రేపు పొద్దున మా వాడు ఇంకా ఆటలు ఆడాలి. అది
అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి కల్లేకొచ్చి నాకు చెప్పాడు, ఇలా మాట్లాడి స్పందించానని చెప్పేసి అని.
అలాంటిది ఏం లేదు, అది పుకారు. వీడియో ఎడిటింగ్ చేసి మా వాడిని అలా ఏదో తప్పులు చేస్తున్నారు మీరు. వాడు గుర్తుపెట్టుకోండి, మా వాడికి ఏదో చిన్న శిక్ష చేసి వదలండి ప్లీజ్. ఇంకా మా వాడు చాలా ఆటలు ఆడాలి మన కోసం, మన యూత్ కోసం. అది
గుడికి.
నేను గుడికి మన హీరోని కోసం వెళ్ళా. మొత్తం అందరు హీరోయిన్ల కోసం వెళ్ళాలి. ఎందుకంటే మొత్తం అందరు హీరోయిన్లు మాకు బాగా చూపించాలి. ఇంకా ఎన్నెన్నో సినిమాలు చేయాలి. మా అనసూయ కోసం ఇంకా మరీ మరీ వెళ్ళి దేవుడి దండం పెట్టుకున్నా ఏంటంటే అనసూయ బాగుండాలని, అనసూయ ఎన్నో చూపించాలని గుర్తుపెట్టుకోండి. మా అనసూయ మా అనసూయ వయసు ఎప్పుడు తగ్గకూడదు. మళ్ళీ వచ్చే జన్మలో కూడా అనసూయ కింద పుట్టాలి. అది అప్పుడు కూడా నువ్వు ఇలాగే పుట్టాలా? అప్పటికి నేను ఇలా పుట్టాలి కాబట్టి అప్పటికి నేను అబ్బాయిగా ఉంది పుట్టాలి. నేను అప్పుడు ఎలా చూస్తా.